ఎమ్మెల్యే బాలకృష్ణపై జగన్ చేసిన వ్యాఖ్యలను మడకశిర MLA MS Raju ఖండించారు. బాలకృష్ణ అసెంబ్లీకి వచ్చే ముందు నువ్వేమైనా మందు కలిపి ఇచ్చావా అంటూ జగన్ను ఎద్దేవా చేశారు. ఆ రోజు ఉదయం నుంచి బాలకృష్ణతో కలిసి పట్టు పరిశ్రమ సమీక్షలో పాల్గొంటున్నట్లు ఎంఎస్ రాజు తెలిపారు. గత ప్రభుత్వంలో తాగుబోతుల సంఘానికి నువ్వు అధ్యక్షుడు కాదా అంటూ జగన్పై ఘాటు విమర్శలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ సైకో పోవాలి, సైకిల్ రావాలి అని అన్నారని గుర్తు చేశారు. మరోసారి బాలకృష్ణపై వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకునేదే లేదని ఎంఎస్ రాజు హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి గారు నందమూరి బాలకృష్ణ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ తాగి అసెంబ్లీలోకి రావడం, వచ్చి మాట్లాడడం తప్పనే విధంగా మాట్లాడడం జరిగింది. బాలకృష్ణ గారు అసెంబ్లీకి వచ్చే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు మందు కల్పిస్తే తాగి వచ్చాడా? ఆ రోజు ఉదయం నుంచి సిరికల్చర్ డిపార్ట్మెంట్ రివ్యూ చూసుకొని సచివాలయంలో ఆయనతో పాటు నేను అసెంబ్లీలోకి రావడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ 5 సంవత్సరాల అసెంబ్లీ ప్రతి ఒక్కరూ తాగి వచ్చినా కూడా మాట్లాడని అంత దరిద్రంగా మాట్లాడడం జరిగింది గత అసెంబ్లీలో. ఆ తాగుబోతుల సంఘానికంతా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షుడా? వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకి నవ్వుతూ స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి తాగుబోతుల సంఘానికి అధ్యక్షుడా? నందమూరి బాలకృష్ణ గారు 50 సంవత్సరాల సినీ ప్రస్థానంలో 3 సంవత్సరాలు 3 సార్లు శాసనసభ్యుడిగా, తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న, బావగారు ముఖ్యమంత్రిగా ఉన్న, అక్క సెంట్రల్ మినిస్టర్గా 10 సంవత్సరాలు ఉన్నా, ఏ రోజు నీలాగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి చేసి జైలుకు పోయిన చరిత్ర కాదు నందమూరి బాలకృష్ణ గారిది.